21-6-2024 శుక్రవారం నాటి panchangam. శ్రీ క్రోధినామ సంవత్సరం, జ్యేష్ఠమాసం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, శుక్లపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున 5:46, సూర్యాస్తమయం సాయంత్రం 6:49. తిథి చతుర్దశి ఉదయం 7:30 వరకు. ఆ తర్వాత పౌర్ణమి మరుసటి రోజు ఉదయం 6:37 వరకు. నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం సాయంత్రం 6:07 వరకు. ఆ తర్వాత మూలా నక్షత్రం. బ్రహ్మ muhurtham తెల్లవారుజామున 4:10 నుండి 4:58 వరకు. అమృత గడియలు ఉదయం 9:27 నుండి 11:04 వరకు. అభిజిత్ muhurtham ఉదయం 11:51 నుండి మధ్యాహ్నం 12:44 వరకు. vrjyam సాయంత్రం 4:20 నుండి 5:54 వరకు. rahukaalam ఉదయం 10:40 నుండి మధ్యాహ్నం 12:18 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:23 నుండి 9:15 వరకు. మళ్ళీ ఈరోజు రెండవ దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:44 నుండి 1:36 వరకు. yamagandam మధ్యాహ్నం 3:33 నుండి సాయంత్రం 5:11 వరకు. నేటి ధర్మ సూక్తి: అష్టమి, పౌర్ణమి, చతుర్దశి, అమావాస్య రోజుల్లో స్వయం పాకంతో చేసిన అన్నదానం సాక్షాత్ ఆ పరమేశ్వరునికి నైవేద్యం సమర్పించినంత మహాపుణ్యం.